నా పేరు అనూష అండి. నేను కొయిదా ప్రైమరీ హెల్త్ సెంటర్‌లో ఫార్మసీ ఆఫీసర్‌గా వర్క్ చేస్తున్నాను. ఎమర్జెన్సీ టైంలో మేము అక్కడ అవైలబుల్ ఉండాలన్నమాట. స్టాక్ అవి తీసుకొని నేను వెళ్తుండగా కట్టమైసమ్మ టెంపుల్ దగ్గర వెంటనే కట్ట తెగిపోయి మేము అక్కడ స్టక్ అయిపోయామండి. మాతో పాటు ఆటోలో వెళ్తున్న ఒక పదిహేను మంది కూడా స్ట్రక్ అయిపోయారు. మొత్తం మేమంతా కలిపి వ వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైంలో స్టక్ అయ్యాము. వాటర్ ఏమో ఫ్రంట్ నుంచి వచ్చేస్తుంది మాకు. చెట్లు మనోళ్ళు టెన్షన్ పడుతూ చెట్లు ఎక్కారు. చెట్లు పడిపోయినాయి. ఆ కరెంట్ స్తంభాలు ఎక్కుతున్నారు, అవి కూడా పడిపోయినాయి. మా కంటిన్యూగా అసలు మాకు సేఫ్ సైడ్ అనేది అక్కడ లేదనమాట రోడ్డు మీద. ఇంకా వెంటనే మేము హైయర్ అఫీషియల్స్‌కి ఇన్ఫార్మ్ చేశానండి నేను, ఏపీ వాళ్ళకి, కలెక్టర్ గారికి, మా హస్బెండ్‌కి ఇలా చేస్తే అక్కడ కలెక్టర్ గారు ఇక్కడ తెలంగాణ కలెక్టర్ గారితో మాట్లాడి చాపర్ అది అరేంజ్ చేశారండి. మినిమం మేము ఫోర్ ఫైవ్ అవర్స్ అక్కడ ఇరుక్కుపోయాం అనుకున్నాము. ఈ టైంలో అసలు మాకు రిపోర్టర్స్ నుంచి కానీ, బయట స్టాఫ్ నుంచి కానీ, గవర్నమెంట్ ఏపీ తెలంగాణ రెండు గవర్నమెంట్ నుంచి కానీ మంచిగా సపోర్ట్ చేసి మమ్మల్ని సేఫ్ ప్లేస్లో పెట్టారు. చాపర్లో తీసుకొచ్చాము.
అక్కడ.
పదిహేను మంది వచ్చామండి. అక్కడున్న వాటికైతే.